హలో ఫ్రెండ్స్, ఈరోజు లైఫ్ స్పాన్ గురించి మాట్లాడదాం. లైఫ్ స్పాన్ అంటే ఎవరిది? మనుషులదే, వస్తువులదే? మనుషులదైనా కావచ్చు, వస్తువులదైనా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మోటార్ సైకిల్ తీసుకుందాం. ఒక బండి ఉంది మన దగ్గర. సో దాని లైఫ్ స్పాను ఎక్కువ రోజులు రావాలి, ఎక్కువ రోజులు అది మాకు పనిచేయాలి, స్మూత్గా ఉండాలి, ఎటువంటి రిపేర్లు లేకుండా హాయిగా ఎక్కువ రోజులు మనకు మన్నిక రావాలి. అంటే ఏం చేయాలి? దానికి సర్వీసింగ్ చేయించాలి. అప్పుడప్పుడు సర్వీసింగ్ చేయించాలి, కడగాలి. ఎక్కడ? లోపల కడగాలి, బయట కడగాలి. అప్పుడే అది ఎటువంటి శబ్దాలు లేకుండా సాఫీగా మనకు పనిచేసి పెడుతుంది, ఎక్కువ రోజులు మన్నిక వస్తుంది. అట్లా మనిషి శరీరం కూడా అంతే, చెత్తతో నిండిపోయింది, చెత్త పేరుకొని పోయింది. సో దాన్ని కూడా ఏం చేయాలి? కడగాలి. బయట కడగాలి, లోపల కడగాలి. బయట సరే రోజు కడుగుతూనే ఉన్నాం కదా, మరి లోపల ఏదైనా బ్రష్ చేసి తోముదామా? సో ఎందుకు తోమాలి? ఆల్రెడీ మన శరీరంలో సహజంగానే ఎన్నో రకాల కెమికల్స్ మనం తెలియకుండా తీసుకుంటున్నాం. దానికి తోడు తెలిసి రుచి కోసమే అని చెప్పేసి ఆ చెత్త, అంటే ఫాస్ట్ ఫుడ్ కావచ్చు, చెత్త అంతా లోపల వేస్తున్నాం కదా. మరి ఈ చెత్త అంతా లోపల పేరుకుపోతే ఏమవుతుంది? పెద్ద దిబ్బ అవుతుంది. మరి దిబ్బను లోపల మూసి పెట్టేస్తే ఎట్లా? ఉన్నట్లుండి ఒకసారి పేలిపోతుంది. కాబట్టి శరీరాన్ని శుభ్రం చేసుకోవాలి, లోపల నుంచి శుభ్రం చేసుకోవాలి, బయట నుంచి శుభ్రం చేసుకోవాలి. సరే, శుభ్రం చేయడానికి కొన్ని సాధనాలు కావాలి కదా. ఆ సాధనాలే త్రిఫలాలు, మూడు ఫలాలు. ఏంటివి? ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ. సో వీటిని త్రిఫలాలు అంటారు. సో ఈ త్రిఫలాలు చూర్ణం కావచ్చు, ట్యాబ్లెట్ కావచ్చు, రెండు సమానంగానే మనకు ఉపయోగపడతాయి. సరే, ఈ త్రిఫలాలు ఏ విధంగా మన శరీరంలో ఉపయోగపడతాయి ఇప్పుడు చూద్దాం. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఎప్పుడైతే జీర్ణక్రియ మెరుగుపడుతుందో, జీర్ణ వ్యవస్థ బలపడుతుందో, ఆటోమేటిక్గా ఈ గ్యాస్ కావచ్చు, ఉబ్బరం కావచ్చు, వాతంతా అవే తొలగిపోతాయి. దాంతోపాటు శరీరంలో ఉన్నటువంటి విష పదార్థాలు అన్నీ కూడా తొలగించబడతాయి, అంటే టాక్సిన్స్ అన్నీ కూడా తొలగించబడతాయి. అలాగే చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, యాంటీ ఏజింగ్గా ఉపయోగపడుతుంది. యాంటీ ఏజింగ్ అంటే ముడతలు త్వరగా రాకుండా మనకు కాపాడుతుంది.
అలాగే కంటి చూపు మెరుగుపరుస్తుంది. కంటి నీరసం కావచ్చు, కంటి దురద కావచ్చు, కంటిలో డ్రైనెస్ కావచ్చు, వీటన్నిటిని తగ్గిస్తుంది. అలాగే ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. ఇందులో ఉసిరికాయ ఉంది కాబట్టి రోగ నిరోధక శక్తి అద్భుతంగా ఉంటుంది. తర్వాత మెటబాలిజం మెరుగుపరిచి బరువు తగ్గడానికి కూడా ఇది సహాయపడుతుంది. సో ఇన్ని విధాలుగా ఇది మనకు ఈ త్రిఫలాలు అనేటువంటివి ఇన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతున్నాయి. సో ఈ మోడీకేర్లోని ఈ త్రిఫలా ట్యాబ్లెట్ని రెగ్యులర్గా వాడుకోవడం వల్ల త్రిఫలా ట్యాబ్లెట్ అయినా వాడుకోవచ్చు, త్రిఫలా చూర్ణమైనా వాడుకోవచ్చు. చూర్ణం అయితే నీళ్ళలో కలుపుకొని వాడుకోవాల్సి ఉంటుంది. ట్యాబ్లెట్ అయితే జస్ట్ అలా నోట్లో వేసుకొని నీళ్ళు లాగేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా మనం వాడుకోవచ్చు. రెండు సమానమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఓకే, ఇప్పుడు తర్వాత ఎవరెవరు వాడుకోకూడదు అంటే ప్రెగ్నెంట్ లేడీస్ వాడుకోకూడదు. అలాగే డయేరియా అంటే బేదులు అవుతున్న వాళ్ళు కూడా వాడుకోకూడదు. తర్వాత కిడ్నీ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా వాడుకోకూడదు. ఇన్ఫర్మేషన్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎవరైనా ఉసిరికాయ ఈ త్రిఫలా చూర్ణం కానీ త్రిఫలా ట్యాబ్లెట్ కానీ తీసుకుంటుంటే కింద కామెంట్లో తెలియజేయండి. Thank you.